గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ तल्लीनिन्नुदलञ्च पुस्तुकमुचेतन्भुनितिन्

పూర్ణేందుబింబాలరయన్ శనుపుతృపై విదురుపై అక్రూరు పై గుబ్జ పై నరు పై ద్రౌపదీ పై కుచేలు నియన్నందవ్వజశ్రేణి పై పరగంగల్ గువత్కృప రసమున పై కొంతటా నిమ్ము నమ్మినాడ జగదీష కృష్ణ భక్త ప్రియా అంటే సంవత్సరాది అంటారు సంవత్సరాది కాదు యుగాది యుగం యుగ ఆది అంటే యుగం ప్రారంభమైన రోజు మీరు యుగాది అన్నారు ఈ యుగాది చాలా విశేషమైంది ఈ సంవత్సరం ఈ యుగాది పేరు ఏమిటంటే నామ సంవత్సరం పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు ఇది పరాభవ నామ సంవత్సరం ఈ పరాభవ నామ సంవత్సరానికి అర్థం ఏంటంటే పరుల చేత భంగపడటం పరాభవం ఇతరుల చేత వంచింపబడటం జరుగుతుందని అయితే ఇటువంటిది మనకు జరగకుండా ఉండాలి ఎవరికైనా ఒకళ్ళ చేత మాట పడటం అంటే చాలా కష్టం అటువంటి పరిస్థితి రాకుండా మనం అందరం కూడా తలకా ఎత్తుకొని తిరగాలి ఏ బాధ లేకుండా సంతోషంగా ఉండాలి అట్లా ఉండాలి అంటే ఈ యుగాది సంవత్సరాది రోజున మనం పంచాంగ శ్రవణం అంటారు పంచాంగం అంటే తిథి వారం నక్షత్రం యోగం కరణం ఈ ఐదు కలిసి పంచాంగం ఈ పంచాంగ శ్రవణం చేయాలి ఈ పంచాంగ శ్రవణం ఎందుకు చెయ్యాలి అనేది చెప్పుకుందాం श्रीकल्याणगुणावहम् नृपुहरमोप् दुःस्वप्नदोषापहोप् गङ्गास्नानविशेषपुण्यफलदमोप् गोदानतुल्यनॄणाम् आयुर्वृद्धिदमुत्तमं शुभकरं सन्तानसम्पत्प्रदम् నానాశాత్ర సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత ఈ పంచాంగం ఎందుకు వినాలి వింటే మనకు వచ్చేది ఏమిటి శీకళ్యాణ గుణాభావం మన ఇంట్లో ఎప్పుడు శుభం జరగాలి అశుభం జరగకూడదు మంచి జరగాలి మనకు శత్రు అనేవాళ్ళు ఉండకూడదు మనకు శత్రుత్వమే ఉండకూడదు మన మీద ఎవరికి శత్రుత్వం ఉండకూడదు చెడు కళలు రాకూడదు చెడు కళలు వస్తే మన ఇంట్లో ఎవరో చచ్చిపోయినట్లో కన అనుకోండి కళ్ళని ఏడుస్తారు తీరా లేస్తారు కళ్ళు చూస్తారు చూసినా కూడా ఆ మనిషి చచ్చిపోయినారు ఎక్కడున్నాడు ఏమైపోయింది కటుక్కిన చూస్తారు ఆ మనిషి కనపడేంతవరకు కడుపులో ఆవేదన ఇది దుస్వప్నం ఇటువంటి చెడు స్వప్నాలు రాకూడదు మరి గంగాస్నాన విశేష పుణ్య ఫలం గంగా స్నానం చేయాలి గంగా స్నానం చేస్తే విశేషమైన పుణ్యం వస్తుంది ఈ గంగ ఎటువంటిది హరి పాదోద్భవీం గంగాం అన్నారు విష్ణుమూర్తి యొక్క పాదాల ఇందు నుంచి ఉద్భవించి భూలోకంలోకి గంగ వచ్చింది ఈ గంగ అసలు ఎక్కడ ఉంది హిమాలయాల మీద పరమేశ్వరుడు ఉన్నాడు పరమేశ్వరుడు శిరస్సున గంగ పెట్టుకున్నాడు ఆ గంగ ఒక్క బొట్టు విష్ణుమూర్తి యొక్క పాదాల ఇంధన పడ్డది ఆ గంగ ప్రపంచం మొత్తం వచ్చేసింది మరి హరిపాదోద్భవీం గంగా అన్నారు హరి పాదాల నుంచి ఉద్భవించిన గంగ సమస్త పాపాలని పోగొడుతుంది ఈ గంగా అటువంటి గంగా స్నానం చేసిన విశేషమైన పుణ్యం రావాలి మనకు గోదాన పుణ్యం తొల్యం రుణం దూడతో కూడిన గోవుని దానమిచ్చినటువంటి సత్ఫలితం రావాలి ఆయుర్వృద్ధిదముత్తమం మనిషికి నూట ఇరవై సంవత్సరాలు మానవుడి ఇచ్చాడు మరి ఇప్పుడు ఒక ఆయన ఉత్తర దేశంలో నూట నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడే బతుకున్నాడు ఇంకా అటువంటి ఆయుష్ కల కలగాలి ఆయుర్ వృద్ధిత శుభకరం అటువంటివి మంచి జరగాలి సంతాన సంపత్పదం మంచి సంతానం కలగాలి శాస్త్ర సుసాధనం అనేక శాస్త్రాలు ఉన్నాయి ఒక్క శాస్త్రం చదవడమే చాలా కష్టం అన్ని శాస్త్రాలు చదివినటువంటి ఫలితం మనకు కావాలి ఇవి చదివితే మనకంత మంచి శక్తి జ్ఞానం వస్తుంది ఇవన్నీ చేసినటువంటి ఫలితం ఉగాది సంవత్సరాది పండుగ రోజున ఈ పంచాంగ శ్రవణం చేస్తే ఇవన్నీ వస్తాయి ఎటువంటిది శ్రీకళ్యాణ గుణాభం రిపోహరం దుస్వప్న దూషాపహం గంగా స్నాన గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదాన తుల్యం ఋుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్పదం నానాశాస్త్ర సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత ఈ పంచాంగం వింటే అంత మంచి ఫలితం వస్తుంది కాబట్టి సంవత్సరాది పండుగ రోజున ఉదయం పూట తెల్లవారుజవన లేచి తల స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి మామిడి ఆకు తోరడం వాకిలి కట్టి దేవుడికి పూజ చేసి దేవుడికి నివేదన పెడతాం ఏం పెడతాం వేప పూత ప్రసాదం అంటారు ఇదేమంటారు మామిడి ఆకు మామిడి కాయ మామిడికాయ తురిమి మామిడి తురుము తర్వాత వేప పూత తర్వాత చింతపండు తర్వాత బెల్లం షడ్రుతులు అంటారు పులుపు ఉప్పు తీపి చేదు వగరు ఈ షడ్రుతులు కలిగినటువంటి ప్రసాదాన్ని మనం తీసుకుంటాం ఇది దేనికి మన ఆరోగ్యం బాగుపడుతుంది మంచి జ్ఞానం కలుగుతుంది తర్వాత ఇన్ని రకాలు నాలెక్కి తగలగానే ఒళ్ళు గగురు పొడుస్తుంది విపరీతమైన పిలుపు కానీ విపరీతమైన చేదు కానీ నోటికి తగిలితే మరి ఒళ్ళు గగురు పుడుస్తుంది అయితే కష్టంగాని సుఖంగాని బాధ కానీ దుఃఖం కానీ సర్వాన్ని మనం సమర్థించుకొని మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి ఈ వ్యాపపూత ప్రసాదం తినాలి ఈ సంవత్సరాది పండుగ రోజున ఇది పంచాంగ శ్రవణం ఈ విధంగా పంచాంగ శ్రవణం చేస్తే మనకు అంతా శుభం కలుగుతుంది ఎటువంటి గ్రహస్థితులు బాగుండకపోయినా మనకు మేలు జరుగుతుంది కాబట్టి ఈ రోజున ఈ సంవత్సరాది ఎప్పుడు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదవ తారీఖు గురువారం పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది ఈ పరాభవనామ సంవత్సరంలో మరి నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు కూడా రాజ్య పరిపాలన చేస్తాయి గురువారం రోజున పంచాంగం ప్రారంభమైంది కాబట్టి గురువు అయినాడు కుజుడు మంత్రి అయినాడు అట్లాగే సేనాధిపతి చంద్రుడు సస్యాధిపతి శుక్రుడు ధాన్యాధిపతి బుధుడు అర్ఘ్యాధిపతి చంద్రుడు మరి అర్ఘ్యాధిపతి చంద్రుడు మేఘాధిపతి చంద్రుడు రసాధిపతి సూర్యుడు నీరసాధిపతి శుక్రుడు ఇట్లా తొమ్మిది గ్రహాలకి తొమ్మిది యొక్క తొమ్మిది యొక్క స్థానాలు వచ్చినాయి మరి చంద్రుడికి మొత్తం మూడు చోట్ల అధిప ఆధిపత్యాలు వచ్చినాయి మరి సూర్యుడు మరి గురువు రాజు అవటం గురువు బ్రాహ్మణ గ్రహం కాబట్టి అంతా మేలు జరగటానికి అవకాశం ఉంది ఈ గురువు వల్ల మరి బియ్యం మరి వెన్న నెయ్యి పంచదార ఇటువంటివన్నీ కూడా బాగా పంట పండుతాయి మరి ధరలు బాగా పెరుగుతాయి సస్యాధిపతి శుక్రుడు అవ్వటం చేత ధాన్యాలు మరి తెల్లధాన్యాలు తెల్లటి భూములు బాగా పండుతాయి ధాన్యాధిపతి బుధుడు అవటం చేత వర్షం మధ్యమ వర్షం సమస్త జనం కూడా గాలి మబ్బుల వల్ల ఎక్కువ భయం కలుగుతుంది అర్ఘ్యాధిపతి చంద్రుడు అన్ని రకాల సస్యాలు ఫలిస్తాయి తేనె రసములు ఉప్పు మణులు శంఖములు చేపలు గోధుమలు ఆహార ధాన్యాలు వస్త్రాలు జొన్నలు సజ్జలు పంచదార బెల్లం పెట్రోలు ఇతర నూనెలు వెన్న నెయ్యి పాలు పెరుగు తమలపాకులు విండి బంగారం బాగా దొరుకుతుంది మేఘాధిపతి కూడా చంద్రుడు సర్వదేశములందు కూడా మంచి వర్షం కురుస్తుంది ధాన్యాలన్నీ కూడా బాగా ఫలిస్తాయి గోవులు బాగా పాలిస్తాయి గోవులు సుభిక్షంగా ఉంటాయి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు గోవు బ్రాహ్మడు ఇప్పుడు కూడా బాధ లేకుండా సుఖంగా సంతోషంగా జీవిస్తే లోకం మొత్తం బాగుంటుంది అని మరి గోవులు బాగా పాలిస్తాయి మరి సూర్యుడు రసాధిపతి నె నెయ్యి నూనె బెల్లము తేనె వేరుశనగ కొబ్బరి నూనె ఆముదం అవిస నూనె నువ్వుల నూనె చింతపండు నిమ్మ నారింజ మామిడి ఇటువంటివన్నీ కూడా బాగా ఫలిస్తాయి నీలసాధిపతి శుక్రుడు కర్పూరం అగరు చందనం బంగారం వెండి ముత్యాలు వస్త్రాలు బాగా దొరుకుతాయి కొంచెం ధరలు మాత్రం పెచ్చుగా ఉంటాయి ఇది నవనాయకుల యొక్క ఫలితం అయితే ఇంకో విషయం మనం పూర్తిగా తెలుసుకోవాలి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఈ ఇరవై ఏడు నక్షత్రాలని కూడా మూడు భాగాలు చేస్తున్నాం అంటే మూడు భాగాలు ఒక్కొక్క నక్షత్రాన్ని మూడు భాగాలు అంటే సంవత్సరానికి మూడు భాగాలు అంటే నాలుగు నెలలు ఒక భాగం నాలుగు మూడు పన్నెండు నెలలు మొదటి భాగం నాలుగు నెలలు రెండవ భాగం నాలుగు నెలలు మూడవ భాగం నాలుగు నెలలు అట్లాగే అశ్వని దగ్గర నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలకి కందాయాలు అంటారు ఈ మూడు కందాయాలు మొదటి కందాయం నాలుగు బాగా నాలుగు నెలలు రెండో కందాయం నాలుగు నెలలు మూడో కందాయం నాలుగు నెలలు పన్నెండు నెలలు కూడా ఎత్తా ఉంది చూద్దాం అశ్వని నక్షత్రం విషమే లాభ సత్ బేసి సంఖ్య వస్తే అర్ధలాభం సమేతు సమతా భవేత్తు సరి సంఖ్య వస్తే వచ్చే ఆదాయం ఖర్చు సమానం విషమే స్వర్ధలాభశ్చాత్ సమేతు సమతా భవేత్ తరువాత ఇప్పుడు అశ్విని నక్షత్రం నాలుగు రెండు నాలుగు మొత్తం సమానమైన సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం అట్లాగే భరణి నక్షత్రం మొదటి కందాయం ఏడు రెండో కందాయం సున్నా మూడో కందాయం రెండు మరి ఏడు రెండు తొమ్మిది వచ్చింది వచ్చే ఆదాయంలో సగం లాభం కానీ మధ్య కందాయం సున్నా వచ్చింది సున్నా వస్తే ఏమిటి మధ్య శూన్యే మనోవ్యధ మధ్య కందాయంలో సున్నా వస్తే మనోవ్యాకులత మూడవది కృతిగా నక్షత్రం మూడు వచ్చింది బేస్ సంఖ్య ఆదాయంలో సగం లాభం చివరి కందాయం సున్నా వచ్చింది శూన్య ఫలం స్వల్పం చివరి కందాయం సున్నా వస్తే వచ్చే ఫలితం తక్కువ రోహిణి నక్షత్రం చూద్దాం రోహిణి నక్షత్రానికి వచ్చేప్పటికల్లా ఐదు రెండు మూడు మొత్తం పది సమేత సమతాభవేత వచ్చేది ఖర్చు సమానం తర్వాత ఆర్ద్ర నక్షత్రం మూడు ఒకటి నాలుగు నాలుగు ఎనిమిది మరి సమ సమసంఖ్య వచ్చింది ఈ సమసంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానం పునర్వస నక్షత్రం ఇది కూడా పది ఆరు రెండు రెండు పది వచ్చింది ఆరు నాలుగు పది ఈ పది కూడా సమేతు సమతా భవేతు వచ్చే ఆదాయం ఖర్చు సమానం పుష్యమి ఒకటి రెండు రెండు ఇది ఐదు వచ్చింది ఇది బేష సంఖ్య మరి విషమే శ్రద్ధ మరి బేష సంఖ్య వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఆశ్లేష నక్షత్రం ఉంది మొదటిది నాలుగు రెండు ఒకటి మూడు మూడు మొత్తం ఎనిమిది వచ్చే ఆదాయం ఖర్చు సమానం మఖా నక్షత్రం ఉంది మొదటి కందేడు రెండు రెండో కందాయం రెండు మూడో కంద ఒకటి ఇది కూడా పది వచ్చింది సమేత సమతా భవేత్ వచ్చే ఆదాయం ఖర్చు సమానం పుబ్బా నక్షత్రం ఉంది మొదటి గందాయం రెండు రెండో కందాయం సున్నా మూడో కందాయం నాలుగు మొత్తం ఆరు సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య శూన్య మనోవ్యధ మధ్య గంధాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది తర్వాత ఉత్తరా నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఐదు ఒకటి రెండు ఐదు మూడు ఎనిమిది వచ్చే ఆదాయం ఖర్చు సమానం హస్తానక్షత్రం వచ్చేప్పటికల్లా మరి మొదటి కందాయం సున్నా మూడో కందాయం సున్నా మధ్యలో రెండు వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి మొదటి కందాయం శూన్య మానవ వ్యాధి మరి ఆ మొదటి కందాయం సున్నా మనోవ్యాధి శూన్య ఫల స్వల్పం మరి చివరి కందాయం సున్నా మరి వచ్చే ఫలితం స్వల్పం మొదటి కందాయం సున్నా ఉంటే వ్యాధి నక్షత్రం వచ్చింది నక్షత్రానికి వచ్చేప్పటికల్లా మూడు మూడు ఆరు వచ్చింది మధ్య కన్నాయం సున్నా మధ్యశూన్య మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది వచ్చే ఆదాయం ఖర్చు సమానం స్వాతి నక్షత్రం వచ్చింది ఆరు ఒకటి ఒకటి మొత్తం ఎనిమిది వచ్చింది ఇది వచ్చే ఆదాయం ఖర్చు సమానం విశాఖ నక్షత్రం వచ్చింది మరి ఒకటి రెండు నాలుగు నాలుగు మూడు ఏడు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం ఆదాయం మిగులుతుంది అనురాధ నక్షత్రం నాలుగు రెండు ఆరు వచ్చింది వచ్చే ఆదాయం సమానం ఖర్ వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య శూన్యం వచ్చింది మధ్య కందాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వచ్చేప్పటికల్లా ఎనిమిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం చివరి కందాయం వచ్చేప్పటికల్లా సున్నా వచ్చింది కాబట్టి అంత్యశన్య ఫలం స్వరూపం నువ్వు చేసే కష్టానికి ఫలితం చాలా తక్కువగా వస్తుంది మూలా నక్షత్రం సమసంఖ్య వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు సమానం పూర్వాషాఢ నక్షత్రం కూడా ఆరు వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య గంధాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేప్పటికల్లా మొదటి కందాయం సున్నా మరి ఆది శూన్యం మనోవ్యాధి మొదలకందాయంలో సున్నా వస్తే వ్యాధి స బేసి సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం ఖర్చు సగం మిగులుతుంది శ్రవణ నక్షత్రం వచ్చేప్పటికల్లా బేసి సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ధనిష్ట నక్షత్రం సమసంఖ్య ఆలోచింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం అయితే రెండో కందాయం మూడో కందాయం సున్నాలు వచ్చినాయి మధ్యశూన్య మధ్య కందాయం సున్నా వస్తే మనోవ్యాకులత శూన్య ఫలం స్వల్పం చివరి కందాయం సున్నా రావటం వచ్చే ఫలితం చాలా తక్కువ శతమిష నక్షత్రం వచ్చింది ఒకటి ఒకటి మూడు మొత్తం ఐదు వచ్చింది కాబట్టి బేస సంఖ్య వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మరి పూర్వభద్ర నక్షత్రం నాలుగు రెండు ఒకటి మొత్తం ఏడు వచ్చింది కాబట్టి ఈ పూర్వభద్ర నక్షత్రం కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఉత్తరాభద్ర నక్షత్రం కూడా ఏడు నాలుగు పదకొండు మరి బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మధ్యగంధాయం సున్నా ఉన్నది కాబట్టి మధ్యశూన్య మనోవ్యధ మనోవ్యాకులత ఉంటుంది రేవతి నక్షత్రం రెండు ఒకటి రెండు ఐదు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఇది ఆదాయ వ్యయాలు ఇవి కందాయ పదాలు చెప్పుకున్నాం ఇప్పుడు ఆదాయ వ్యయాలు చూద్దాం వచ్చే ఆదాయం అంతా ఖర్చు మేష మేషరాశి వాళ్ళకి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు ఆరు మిగులుతుంది వృషభ రాశికి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే తొమ్మిది ఎదురు పడుతుంది మరి మిథున్ రాశికి వచ్చేప్పటికి మూడో రాశి మిథున్ రాశి ఎనిమిది ఆదాయం పదకొండు ఖర్చు అంటే మూడు ఎదురు అప్పు దేవాలి కర్కాటక రాశి రెండు ఆదాయం పదకొండు ఖర్చు తొమ్మిది బాకీ సింహరాశి ఐదు ఆదాయం ఐదు ఖర్చు వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి రాశి ఎనిమిది ఆదాయం పదకొండు ఖర్చు అంటే మూడు అప్పు ఏడు తులారాశి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు తొమ్మిది బాకీ మరి వృశ్చిక రాశి ఎనిమిది ఎనిమిది వృశ్చిక రాశి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు అంటే ఆరు మిగులుతుంది ధనస్సు రాశి పద్నాలుగు ఆదాయం పదకొండు ఖర్చు మూడు మిగులుతుంది పది మకర రాశి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు కాబట్టి ఆరు మిగులుతుంది పదకొండు కుంభరాశి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు అంటే ఆరు అప్పు చేయాలి మరి పన్నెండు మీనరాశి పద్నాలుగు ఆదాయం పదకొండు ఖర్చు మూడు బాకీ తేలుతుంది ఇది ఆదాయ వ్యయాలు చివరిది రాజపూజ్యం రాజవమానం అవమానం ఎంత మంచిని పెంచుకోవడం అంత చెడు అని పెంచుకోవడం ఎంత మంచివాడుగా పూజింపబడటం ఎంత చెడువాడుగా తిట్లు తింటాం మరి బాధలు పట్టడం ఎంత అనేది తేలుతుంది మేష రాశి పదకొండు రాజపూజ్యం ఐదు రాజ అవమానం పదకొండు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానపడతారు రెండు వృషభ రాశి ఐదు రాజపూజ్యం ఐదు చోట్ల పూజింపబడతారు పద్నాలుగు చోట్ల అవమానింపబడతారు మిథున్ రాశి ఎనిమిది చోట్ల పూజింపబడతారు పదకొండు పదకొండు చోట్ల మరి అవమానపడతారు కర్కాటక రాశి రెండు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు ఐదు సింహరాశి ఐదు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానపడతారు ఆరు రాశి ఎనిమిది చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానపడతారు ఏడవ రాశి తులారాశి తులారాశికి ఐదు చోట్ల పూజింపబడతారు పద్నాలుగు చోట్ల అవమానపడతారు ఎనిమిది వృష్టి రాశి పదకొండు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానింపబడతారు తొమ్మిది ధనస్సు రాశి పద్నాలుగు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు పది మకర రాశి రెండు చోట్ల పూజింపబడతారు ఎనిమిది చోట్ల అవమానింపబడతారు పదకొండు కుంభరాశి రెండు చోట్ల పూజింపబడతారు ఎనిమిది చోట్ల అవమానింపబడతారు రాశి పద్నాలుగు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మరి పరాభవనామ సంవత్సరం నాలుగో రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశికి బుధుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు ఆరు గ్రహాలు బాగాలేవు మరి బుధుడు ఒక్కడు శుక్రుడు ఒకడు బుధుడు వల్ల వ్యాపారం శుక్రుడు వల్ల వివాహ శుభకార్యాలు ఇల్లు కట్టుకుంటానికి ఇంటికి సంబంధించిన మెటీరియల్ అమ్మేవాళ్ళకి ఇల్లు కట్టేవాళ్ళకి స్థలాలు అమ్మేవాళ్ళకి వీళ్ళకి బాగుంది మిగతా ఈ రకంగా కూడా బాగాలేదు వీళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోవాలి రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి కాల సర్పయోగం ఉంది వీళ్ళ పరిస్థితి పూర్తిగా ఇబ్బందికరంగా ఉంది స్వస్తి